దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ మమ్మల్ని ఇంటికి పోతున్నా, దావతుందని. పోయేటప్పుడు ఏమేం కొంట పోతున్నా కూడా చూపిస్తా. నా వీడియోలు చూసి ఆదరిస్తున్న వాళ్ళకి పేరు పేరు నా శనార్థులు. కొంతమంది కామెంట్ కూడా మంచిగా పెడుతున్నారు, పని బాగుందని. మమ్మల్ని ఇంటి దావత్ ఎప్పుడు పెడతారని చాలా మంది అడిగిరు. ఎలటి నుంచి పెడుతున్నా. జర ఆలస్యమైన ఏమనుకోకండి ఇంట్లో పనుల వల్ల. అమ్మగారి ఇంటికి పోతున్నామంటే చాలు పెళ్ళైన ఆడపిల్లకి ఎంతో సంతోషం ఉంటది. రెండు మూడు రోజుల ముందు నుంచే ఇంట్లో పనులు చేసిపోవాలి. ఇంకా మా ఆయనకి అన్నం వండుకోవచ్చు కానీ కూరలు వండుకోనికి కష్టమే. కర్రీ పాయింట్లో కొని తిందామంటే కూడా మా తాను అమ్మరు. ఆమ్లెట్ గుడ్డన్నం అయితే వేసాడు అంతే. అమ్మగారింటికి దావత్ కోతున్నామంటే చాలు మల్లరానికి రెండు మూడు రోజులు పడుతుంది ఎట్లయినా. పొయ్యి ముట్టించి దేనికి పోసు పెడుతున్నా అంటే మిరప పండ్లు తొక్కు పెట్టినా దానికి తాలింపు వేస్తున్నా. దీనికి మున్పే వేసిన కాబట్టి ఆ వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా, చూసేయండి. మళ్ళీ అల్కగానే చెప్పిన. ఇది వేసిపోతే ఇంట్లో రెండు మూడు రోజుల దాకా గుత్తా. ఊరికేంచి వచ్చినాక కూడా కూర వండాలన్న ఓపిక కూడా ఉండదు, అసలే చాలా దూరం. పొద్దుగాల వెళ్తే పగటీలు అవుతుంది మా ఇంటికి వచ్చేసరికి, అంత టైం పడుతుంది. జీలకర్ర ఆవాలు ఏగిన ఎంబడే దింపేస్తా. దింపినాకనే పసుపు ఒట్టి మిరపకాయలు కలమాకేస్తా. నూనె లేసినాయన్ని నల్లగా కాకుండా చూసుకోవాలి, నల్లగైతే మాడు వాసన వస్తుంది. ఏ తొక్కులో కూడా పోసు పెడితే చల్లగైనాకనే పోయాలి, ఉడుకున్నప్పుడు పోస్తే పగిలిపోయినట్టు అవుతుంది. నూనె కూడా జరంత ఎక్కువనే ఉండాలి, మంచిగా ఉంటది బూజు రాకుండా. మొత్తం బట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఈ పనులన్నీ ముందు రోజు పొద్దుమీకే వేసేసిన. ఇది వెట్టుడు అయిపోయింది, ఇంకొకటి వేసుకుంటున్నా. నేనైతే దీన్ని ఎగ్ బుర్జీ అంట. ఆమ్లెట్ లాగా పోసుకోవాలి కానీ కలపాలి అంతే. ఇక్కడ ఒకటి చిట్కా చెప్తా. సింకు దగ్గర చెత్తేస్తానికి స్టీల్ గిన్నె పెడతా ఇట్లా, దాన్ని కూడా బాసనలతో పాటే తోముతా. ఇంతలోపు అన్నం కూడా అయ్యింది. కూర లేదు, మిరప పండ్ల తొక్కు, దాంట్లోకి ఎగ్ బుర్జే ఉంది. అన్నం పొగలొస్తుంది కదా, సూపర్ ఉంటాయి వేసుకొని తింటే. దావత్లో ఓడి బియ్యం కూడా పోసుకున్నాం, అవన్నీ ఉన్నాయి పెడతా ఖచ్చితంగా. అన్నట్టు ఏం దావతో ఎప్పుడు యాద్ మరిచినా కొత్తింటి దావతు. మా పిల్లలు ఉంటే బాగుండేది అనుకున్న హాస్టల్ ఉన్నారని మీకు కూడా తెలుసు కదా. సార్ వాళ్ళం ఫోన్ చేసి కూడా అడిగినాము, పంపమన్నారు. అప్పుడే పరీక్షలు ఉండే తోలియమన్నారు, అవి కూడా ముఖ్యమే కదా. ఊరి కోతున్నామంటే చాలు ఇంట్లో పనులు చేసిపోతేనే నిమ్మలంగా పోవచ్చు. నాకు గిడికి రాగానే చాలా మంచిగా అనిపిస్తుంది కబుర్తలను చూస్తుంటే. పట్నంలో ఇంత మంచి జాగుందంటే ఎంతో నయం అనుకుంటా. ఫోటోలు తీయటానికి బాగుంటది, పెళ్లి షూట్లు కూడా అవుతాయి. పురానా పూల్ బ్రిడ్జి మీకు తెలిసే ఉండొచ్చు, మొత్తం ఆన్నే ఉంటాయి ఇవి. ఒక పక్క తొవ్వ మొత్తం ఇవి వీటికే వదిలేసిర్రు, నయమే అనుకుంటా గవర్నమెంట్ వాళ్ళు. పావురాలు కూడా అంటారు. కబూర్తలకు తినడానికి రెండు మూడు రకాల పప్పులు వేస్తారు ఇష్టం ఉన్న వాళ్ళు. పుట్నాల పప్పు అయితే ఎక్కువగా కనిపిస్తది. అవిటిని కూడా ఇడనే అమ్ముతారు, కొనుక్కొని వేస్తారు అన్నట్టు. ఇతను ఎవరో వేసుటే ఎన్ని గనం వచ్చినాయో చూడండి. ఒకదానికి చాలా ఉన్నాయి, ఇవి ఎగురుతుంటే మంచిగా అనిపిస్తున్నాయి కదా. ఇంట్లోకించి పన్నెండు గంటలకు వెళ్ళినాం మా ఆయన ఎంబడి. ఇంత ఆలస్యం ఎందుకు అయ్యిందంటే యూట్యూబ్ లో పైసలు పడలేవా అనేలా. బ్యాంకు పోతే చాలా పెద్ద లైన్ ఉంది, అయినా నిలబడి అడిగినాం. నాకేం తెలియదు, యూట్యూబ్ వాళ్ళనే అడగమన్నారు. బ్యాంకులు అడిగి ఇంటికి వచ్చేసరికి రెండు గంటల టైం పట్టింది. మా ఆయన ఎంబటే ఉండే ఈ పనులన్నీ అయ్యేసరికి. పొద్దుమికి మా వాళ్ళు ఫోన్ చేసి గివి తెమ్మన్నారు, పట్నంలో దొరుకుతాయని. అవన్నీ కొనిపించి బస్ ఎక్కిస్తానే ఉన్నాడు నా కోసమే. అట్లకెంచే కొలువుకోతాడు. ఊరికి ఒక్క ఆమెనే పోతున్నా ఇప్పుడు. తెల్లారి దావత్ రోజు రమ్మన్నా మా ఆయన్ని. ఇది మొత్తం బేగం బజారే.
ఇంటి లగ్గం చేసేటప్పుడు దేవుళ్ళ ప్రతిరూపాలను పెడతారంట, అవి కొనుక్కరమ్మన్నారు. ఏడ దొరుకుతాయో మాకైతే తెలియదు, ఇది అడిగి చూద్దాం అనుకున్నాం. దుకాణం ముందు బండి ఆపి నన్ను అడిగి రమ్మన్నాడు. పోయేటప్పుడే చెప్పిండు ఇప్పటికే ఆలస్యమైంది జల్ది మళ్ళరాని. తొవ్వ కూడా దాటి పోవాలి, చూసుకుంటూనే పోవాలి పైలంగా. ఇక్కడ ఏం కొన్నా కూడా బయటి వాటికంటే తక్కువనే పడతాయి పైసలు. మీరు కూడా ఎవరైనా కొత్తింటి దావత్ చేసేటోళ్ళు ఉంటే ఉపయోగపడుతుంది కదా అని చూపిస్తున్నా. ఇప్పటికే ఒక దుకాణంలో అడిగినాడ లేవన్నారు. మళ్ళీ ఇంకో దుకాణం కోతున్నా. రెండు మూడు సార్లు ఫోన్ చేసిండు మా ఆయన బండి తీయమంటురని. దుకాణం ముందు ఆపిరు కదా, వాళ్ళు తీసేయమన్నారంట జల్దిన. బండి రానికి కష్టమైతది ఇక్కడ, అందుకే రాలేడు. గల్లీలు కూడా చిన్నగానే ఉంటాయి లోపల. దేవుళ్ళ లగ్గమయ్యేటప్పుడు ఈ ప్రతిరూపాలను పెడితే చాలా బాగా అనిపిస్తుంది. శివుడు పార్వతి దంపతులను చూపియమన్నా.
ఇదిగోండి
నూట డెబ్బై ఐదు రూపాయలంట.
ఎంత?
One seventy five ఇవ్వాలా ఇది?
అవునా, సరే సరే.
వరలక్ష్మీ వ్రతం పూజ చేస్తే కూడా ప్రతిరూపాలను పెడతారు.
ఫోటో తీసుకొని పెట్టన్నా. ఇ- ఇదెంత?
అమ్మవారి మెడలేసి తాళిబొట్లు కూడా ఉన్నాయి ఇక్కడ.
Five fifty.
Five hundred ఫోర్వా three fifty. ఒక్క నిమిషం, ఫోటో పంపి.
దేవుళ్ళ ఫోటోలు తీసి మా వాళ్ళకు పంపిన, వాట్సాప్లో పంపి చూసి సరే అన్నాకనే తీసుకుంటున్నా. నాకు కూడా తెలియదు, ఇప్పుడే మొదలు చూడడం. చాలా దూరం నుంచి చెప్తురు కదా, మళ్ళీ ఆపసియనికి కూడా ఛాన్స్ ఉండదు, దానికి కూడా టైం ఉండదు. మళ్ళీ రోజే దావతు.
తక్కువ రేటు తీయండి, ఇది వద్దు. ఎంత?
One forty. కొంచెం పెద్దది కావాలి.
కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది. దెబ్బ దెబ్బ కానీ మా ఆయన నిలబడ్డారు అన్న బాధ.
ఎక్కువ రేట్
ఇక్కడ మొత్తం దేవుళ్ళకు సంబంధించినే అమ్ముతున్నారు. గుడిలో దేవుళ్ళకేసే హారాలు కూడా ఉన్నాయి. నిదానంగా చూపిస్తానికి టైం లేకుండే చూపియలేను, ఏమనుకోకుండే. చిన్న దండలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకున్నా.
ఆ, ఇవి ఇవ్వండి రెండు. ఇవి ఎంత ఒకటి?
Twenty five.
Twenty ఫైవా? దెబ్బ దెబ్బ ఇవ్వండి. ఇరవై ఐదు రూపాయలు. అమ్మవారి ప్రతిరూపం ఏది? ఇంకోటి ఏది?
లారీ లారీ దోమ.
అయ్యో తెలిదిరమ్మ.
బిల్లు ఫోటో పెట్టినా. పైసలు ఎన్ని అయినాయి అంటే దండలకు ప్రతి రూపాయలకు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయినాయి. మీరు కూడా ఎవరన్నా అవసరం ఉన్న వాళ్ళు కొనాలనుకుంటే ఈ షాప్ అడ్రస్ కవర్ మీద ఉంది, చూసుకోండి. ఫోన్ నెంబర్ కూడా ఉంది. పోయేసరికి జనాలు కూడా ఎక్కువ లేరు, దబ్బునే కొన్నా. వెనకాల దర్వాజలకేసేటి కూడా ఉన్నట్టునే మంచిగానే ఉన్నాయి. హోల్సేల్ షాప్ ఏనంట ఇది. ఇంకా బంతి పూలను చామంతి పూలను తీసుకురమ్మన్నారు. దండలు వద్దంట, కుల్లా పూలే కావాలంట. బేగం బజార్లో మెహంజన్ మార్కెట్ మీకు తెలిసే ఉండొచ్చు. జరంత లోపలికి పూల మార్కెట్ ఉంటది, పెద్దగానే ఉంటది, చూడండి మీరు కూడా. దీనికంటే పెద్దది మెహదీపట్నం గుడిమల్కాపూర్ దగ్గర ఉంది. ఇక్కడ ఏవి కొన్నా కూడా కంటికి దించనే ఎన్నో రకాలు ఉంటాయి. కొనుక్కున్న వాటికి కూడా గ్యారంటీ ఉంటది.
ఈ దుకాణంలో అయితే లైట్లు బాగున్నాయి. గిడనే కుడిషేయి బందుకు మర్రాలే. మబ్బుల నుంచే అయితది ఈ మార్కెట్. ఆ టైంలో చేన్లో వండించేటోళ్ళు ఇక్కడ తీసుకొస్తారు. లారీలల్లా, వ్యాన్లల్లా, ఆటోలలో తీసుకొస్తారంట. అమ్మేటోళ్ళు కొంటారంట. గల్లీలల్లో కూడా బండ్ల మీద తిరిగి అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంట పోతారు ఇక్కడనే. పెండిలు, దావతులు ఏవైనా కూడా ఆర్డర్లు ఇస్తారు. డెకరేషన్లు కూడా వేసేటోళ్ళు ఉంటారు ఇక్కడ. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. లోపల కూడా చాలా పెద్దగా ఉంది గల్లీ. దినమంతా పువ్వులు అమ్ముతూనే ఉంటారు. మా ఆయన అయితే ఇయ్యాలైతే చాలా ఓపికతోనే ఇప్పిస్తుండ అనుకున్నా. టైం అప్పటికే రెండు గానికి వస్తుంది. ఒక గల్లీకి ఒకటి అమ్ముతురంటే మొత్తం అవే ఉంటాయి. జరంత దూరం పోతే గాజులు కూడా అమ్ముతారు. ఇక్కడ ఉన్నోళ్ళంతా ఒకటే రేట్ అనుకొని అమ్ముతారు అట్లనే. పూలైతే బాగుంటాయి ఇక్కడ తాజాగా. పెళ్లిళ్ళ దావతులలో వేసే డిజైన్ దండలు కూడా ఉంటాయి. ఎట్లా అంటే అట్లా ఫోటోలు చూపిస్తే కూడా అట్లనే వేస్తారు. కనిపించినంత దూరం పువ్వులే అమ్ముతారు. స్టేజీ వేసేటప్పుడు ఎన్ని రకాలు అవసరమో అన్ని రకాలు ఉంటాయి ఇక్కడ. ఒకళ్ళ దండలు కావాలంటే కూడా అట్లా కూడా అమ్ముతారు. ఇప్పటికే రెండు మూటలు ఉన్నాయి ఊరికోతున్నాని. ఒకటేమో బట్టలది, ఇంకోటేమో పర్సు బాటలు హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని చేతికేసుకుంటది. పొద్దుమిక్కడ నుంచి ఫోన్ చేస్తురు ఇవి ఖచ్చితంగా తెమ్మని మా వాళ్ళు. నేను ఒక్క ఆమెను బస్సులు వచ్చి ఇవి తేవాలంటే పుణ్యకాలం కాస్త పూర్తి ఇన్నే అయ్యేది.
ఐదు కిలోలు కావాలి నాకు. చెప్పు, ఇచ్చే రేట్ ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలు ఇయ్యి, నేను మెదకు పోవాలి.
మాల్ ఉంది కాబట్టి వచ్చింది.
మాల్ చూసే ఇది కొనొచ్చిన ఆ మూలకే నీ మూల దాకా
ఆడికే వీడికి వచ్చినాం మేము. ఇంకా ఎయిటీ వస్తుంది, ఇచ్చేయండి.
ఇచ్చి
ఎయిటీ ఎయిటీ
బంతిపూలు రెండు రకాలు ఉన్నాయి. మంచి ఉన్నాయి, వాడిపోయినవి ఉన్నాయి. మంచి ఏమో వంద రూపాయల కిలో అంట, జర వాడి ఏమో ఎనభై రూపాయలంట. వంద రూపాయల ఎనభై రూపాయలకి ఇమంటే ఇస్తలేరు. కొనేతాన జర బేరం ఆడాలి కదా మళ్ళా. జోక్తుంటే కూడా చూస్తూనే ఉండాలి, తారుమారు చేసేస్తారు. అందరిని అనట్లేదు, ఒకరిద్దరే ఉంటారు, అయినా హుషారు ఉండాలి. ఐదు కిలోలు జోక్పించిన కవర్ నిండా. రంగు కూడా బాగున్నాయి కదా పచ్చగా. దండలు గుచ్చేస్తే చామంతి పూలలా కగుపిస్తాయని ఇవి తీసుకున్నా.
వచ్చింది. ఐదు కిలో అయిందా? ఎందుకు ఫైవ్ చూసినా? పైన ఐదు కిలో చూసినా?
మళ్ళీ పెట్టి చూపిస్తా.
ఏం తీసినా?
ఉండదు. సరే అన్న,
ఫోన్పే. ఇంకేం కావాలి?
అంతే ఇక చామంతి పూలు తీసుకుని పోదాం.
తీసుకోపు మళ్ళీ.
మా వాళ్ళు అని చెప్పు జర ప్లీజ్, తక్కువ చేయి.
నైన్
ఇగో హాయ్ అని చెప్పు, యూట్యూబ్లో పడుతా.
ఏ కిలో ఇంకా
ఇవి కిలా నెత్తిలలకు ఏ బాగుంది ఇట్లా ముద్ద, వీళ్ళు ముద్ద లేవా చామంతి పూలు?
ఇది ఎట్లా?
ఇక్కడ అమ్మటోళ్ళంతా పైసలను టబ్బులలో వేస్తురు, నయమే అనుకున్నా. చామంతి పూలు, గులాబ్ పూలు కిలో కిలో తీసుకున్నా. పైసలను మా వాళ్ళే కట్టిరు గూగుల్ పేలా.
అరే ఉండండిలే అన్న, ఇవ్వండి. అవి కూడా ఈ కలుపు జర, వైట్ వైట్ ఎల్లో కలుపు.
ముందుగల్లా ఐదు కిలోలు జోకిపిస్తే మా వాళ్ళకి ఫోన్ చేసి ఇంకా తీసుకురమ్మన్నారు. మూడు కిలోలు జోకమన్నా మొత్తం ఎనిమిది కిలోలు అయితే బంతి పూలని. లాస్ట్కు తొంభై రూపాయలకి కిలో ఇచ్చిర్రు.
సూదులు ఉంటాయి ఏడా?
బయట ఉంటా.
దారపుండలు సూదులు తీసుకో.
చలో.
పక్కనే పెద్ద సూదులు అమ్ముతురు పూలు గుచ్చేటి. గట్లనే దారం పుండలు కూడా తీసుకున్నాడా. పది రూపాయలకు ఒక్క సూది అంటే రెండు తీసుకున్నా. దారమేమో మూడు వరుసలు ఉంది ఇరవై రూపాయలంట, చిన్నదేమో పది రూపాయలంట, అవి కూడా తీసుకున్న రెండు. సూదులైతే చాలా షార్ప్గా ఉన్నాయి, ఎట్లా తీసుకోపోతానో అనుకున్నా. పువ్వులు రమ్మరు అందుకే ఈడ కొంట పోతున్నా. పువ్వులు గుచ్చినా కూడా జల్దిన్నే అయిపోతుంది పని. మేము కొన్న వాటికైతే యాభై రూపాయలు అయినాయి. ఇంటికాడికే చూస్తుంటేనే బియ్యం సంచి తెచ్చుకున్నామెంట, ఎందుకంటే ఇక్కడ దొరకవు కదా. జమాయించి ఒకదానికి గుట్టేసిండు మా ఆయన. పొద్దుగల్లా ఏడెనిమిది గంటల దాకా జనాలే ఉంటారు మార్కెట్ మొత్తము. ఇప్పుడు పగటిలా అయింది కాబట్టి జర తక్కువనే కనిపిస్తుర్రు. ఇప్పటికే చాలా మూటలైనా కొన్నాయి సాలనుకున్నా. ఇక మళ్ళా ఫోన్ చేసినా కూడా నేనేం దేవినని చెప్పిన. సాయంత్రం ఊళ్ళకు బస్సు ఉందంట, ఎక్కుతానో లేదో తెలియదు. ఇది లకిడికపుల్ బస్ స్టాపు. ఇడికేంచి గండి మైసమ్మ కాడికి పోవాలి. బస్సులైతే బాగానే ఉంటాయి, పది నిమిషాలకు ఐదు నిమిషాలకు ఒకటి. అగుపించేది లక్డీకాపూల్ మెట్రో రైల్వే స్టేషన్. అప్పుడే మెట్రో ట్రైన్ కూడా పోతుంది. నేను ఎప్పుడు ఎక్కుతానేమో అనుకున్నా, ఇప్పటి వరకు అయితే ఎక్కలేను. ఎందుకంటే పాత బస్సులు ఇంకా రాలేదు, వస్తదంట చూడాలే. మా ఆయన ఒమ్మన్నా కూడా నువ్వు బస్ ఎక్కినాకనే పోతా అన్నాడు. బస్ ఎక్కినాక మూట లోపల పెడతా అన్నాడు. పది నిమిషాలకు బస్సు వచ్చింది. ఈ నడమైతే ఉచిత బస్సులు అయినప్పటి నుంచి కూసోనీకి జాగలు దొరకడం కష్టమే ఉంది. ఇయ్యాలైతే దొరికింది అనుకున్నా. దేవుళ్ళ ప్రతిరూపాలను చేతిలోనే పట్టుకున్నా పగిలిపోకుండా. మా వాళ్ళైతే మరీ మరీ చెప్పిర్రు ఖచ్చితంగా తీసుకురమ్మని. ఈడెక్కి గండిమైసమ్మ కాడ దిగిన. మమ్మల్లూరికి మా ఊరికి ఎంత దూరం ఉంటదంటే వెనకతో పోయినుంటే సరాసరి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుంటుంటే. పన్నెండు గంటలకు వెళ్తే బస్సులల్లో నాలుగు అయ్యింది. ఈడనే సంచిలో పువ్వులు కూడా కిందికి దిగి వజన్ ఎక్కువైతున్నాయి మోస్తానికి. మొత్తం పది కిలోల పువ్వులు ఇయ్యాలనే తెలిసింది గిట్ల కూడా అయితాయా అని. ఆటో ఎక్కి గుమ్మడిదల చౌరసకు దిగిన గిడ. ఇడికి రాగానే అడిగితే ఊర్ల బస్ ఇప్పుడే వెళ్ళిపోయిందమ్మా అని కూడా అన్నారు కొంతమంది. మా తమ్మినికి గిట్ల అయిందని ఫోన్ చేసి నేను వస్తా ఆగక్క అన్నాడు. జరసేపటికి వచ్చిండు మా పెద్ద తమ్ముడు.
దా ఇగో మా తమ్ముడు వచ్చిండు ఇప్పుడే.
జిలేబీ తిందాం రా అని తోలుకొచ్చినా సరే అని నవ్వుకుంటూ వస్తుండు. వీడియోలు తీస్తుంటైతే మంచిగా సపోర్ట్ చేశాడు, మంచిగా తీయమంటాడు. ఇంకా పది రూపాయలదే కొన్నా, ఎక్కువ తిన్నా కూడా పేకి మంచిది కాదు కదా. బయట చేసింది మా తమ్ముళ్ళకు కూడా నచ్చదు, తినాల్సి వస్తే కొంచెమే తినాలక్క అంటారు. అది కూడా మంచి మాటనే కదా.
జిలేబీ నోరు తీపయిందా లేదా?
అరే నాకు ఇప్పినా అనుకుంటున్నా. నీకు కూడా కావాలి లెక్కలి.
నాకేం ఇద్దరం కలిసి తిందాం దా అన్న.
అంటే ఇప్పించింది పది రూపాయలు అలాగే మరి
మళ్ళా స్వీట్ స్వీటే.
ఇరవై నాక ఆయిల్ బరువు.
ఇక్కడ అమ్మే అతను కడాయిలకేంచి ఇన్ని గణం సమోసాలు ఒకటే పారు తీసిండు. పకోడీలు, సమోసాలు, జిలేబీలు అమ్ముతుండు. ఇంకా పునుగులు కూడా అమ్ముతుండు, అవి కూడా వేస్తాడంట. టైం నాలుగున్నర అయిపోయింది. తిన్నజాలు ఇంటికాడ మస్తు పనులున్నాయని వెళ్ళినాము.
సంచి పెట్టిగా మూట
ఇది మూట బరువు అవుతుందా?
కిందికి ఒకసారి లేపు, అర్థమైతుంది నీకు? బరువు ఉందా?
ఏం లేదు, నీకు ఎట్లా ఉంది
బరువు లేదా?
పడుకో
అబ్బా ఎక్కు ఒక నిమిషమా.
స్కూటీ అయితే బరువులు మోసానికి చాలా బాగా పనిచేస్తుంది కదా. తీసుకురమ్మన్నాయన్ని మొత్తానికైతే తీసుకొచ్చిన అనుకున్నా. కొంచెం దూరంలోనే మళ్ళా బండి ఆపిండు. కిటికీలను ఆర్డర్లు రీడనే ఇచ్చిరంట. ఎప్పుడు ఇస్తారని అడుగుతాను కోతుండు మా తమ్ముడు. ఒకటే ఇచ్చేది ఉందంట.
నువ్వు ఇచ్చిన ఇవా?
పోస్ట్పోన్ చేసినాం. ఇది కాదు,
గే గే కిటికీలు కదా ఇవి, కిటికీలకు కదా ఇవి.
ఇసోటి ఇసోటి
స్లైడ్
యూట్యూబ్ ఛానల్
చూపియచ్చా మీదంతా?
యూట్యూబ్ ఛానల్ చాలా ఫేమస్ ఉంది.
చెప్పకిగా పెట్టరా మీ
వెంటిలేటర్ ఒక పని చేయి, వచ్చేటప్పుడు వెంటిలేటర్ తీసుకుంటా, పైకి వస్తావు నువ్వు పెడతావా? నువ్వు
ఎల్లుండి ఆలు పెడతా నాకు
మరి ఇప్పుడు మా ఇంట్లో వస్తే దాన్ని తీసుకుని ఎప్పుడు వస్తావు? తీసుకొని
తీసుకొని పంపిస్తాను. ఎల్లుండి పంపిస్తాను.
చిన్న ఇది ఎంత పడుతుంది కొనాలంటే? ఇది ఎంత పడుతుంది?
కొనాలంటేనా three sixty square feet. Three sixty
Three sixty square ఫీటా? ఆ ఫ్రేమ్ ఎంత మామూలుగా?
ఓన్లీ ఫ్రేమ్ ఉండదు మొత్తం డోర్.
ఎంత ఖర్చు అవుతుంది మామూలుగా?
అవి దానికోసమా? దానికోసం ఒక ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఖర్చు అవుతుంది ఒక సెట్.
ఒక్క సెట్టు ఓయమ్మో నాలుగు వేల చిల్లర అవుతుంది అంట ఇది ఒక్కటే గ్లాస్తోని.
ఒక సెట్ గ్లాస్తో మెష్తో.
ఓర్ బాబ్రే.
సరే అయితే ఓకేనా? నువ్వు ఎప్పుడైనా ఇక రెడీ ఉండి ఎప్పుడైనా రావచ్చు నువ్వు.
పోదాం.
ఇక
<laughs>
ఇలా డోర్ ఉంటాయి.
ఎలా డోర్లు చేస్తారా? సౌకోట్లు.
ఇందాక గుమ్మడాల చౌరస్తా అన్నా కదా, అవతల బందుకు మొత్తం పట్నమే, ఇక్కడ నుంచి మా ఊరు దాకా మొత్తం పల్లెటూరే.
స్కూల్ పిల్లలు కూడా ఇప్పుడే వెళ్తుర్రు.
ఊర్లోకి పోయేసరికి ఎంత టైం అయింది మా వాళ్ళందరినీ చూపిస్తా ఇంకో వీడియోలా. ఇయాల్టికి ఇది ఇంతే. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూస్తున్నట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా శనార్థులు. ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడు యాదమరవకుండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి పంపిస్తారు యూట్యూబ్ వాళ్ళు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.